హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఇరవై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం కైవల్యపదదాయిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కైవల్యపదదాయిన్యై నమః అని చెప్పుకోవాలి. మోక్షస్థితిని ఇచ్చేటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. భావన లేని స్థితిని తీసుకొచ్చేది కైవల్యం. అంటే అది అనన్య స్థితిని తెలిపేటువంటి ఒక అద్వైతమైనటువంటి అనుభూతి. ఈ అనుభూతికి సంబంధించింది కాబట్టి దీన్ని మాటలతో వివరించడం కూడా కష్టమే. ఈ కైవల్య ప్రతినే సాయుధ్యం అని కూడా అంటూ ఉంటారు. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య, ఈ నాలుగు స్థితుల్లో సాయుధ్యం అనేది చిట్ట చివరికి సాధనలో పొందేటువంటి అనుభూతి. ఇటువంటి అసాధ్యమైనటువంటి దుర్లభమైనటువంటి ఉత్తమ గతిని స్థితిని కూడా ammavaaru భక్తులకు ఇస్తుంది. దీని తర్వాత ఇక జీవుడు పొందాలి అనుకునేదంటూ ఏమీ ఉండదు. ఉపనిషత్తుల ద్వారా ప్రతిపాదించబడేటువంటి పరతత్వమే కైవల్య పదాన్ని ఇస్తుంది. అమ్మవారిని ఆశ్రయిస్తే ఎలా ammavaaru అనుగ్రహిస్తారో చెప్తూ శక్తి రహస్యంలో ఉన్నటువంటి విషయాన్ని ఆత్మబుద్ధా ప్రతీకేన మాతృబుద్ధాప్యహం ధియా కర్మణాపి భజైన్మర్య కైవల్య పదమస్నుతే అన్నారు. అంటే పరమాత్మ అనేటువంటి బుద్ధితో కానీ, విగ్రహాదుల యందు పరమాత్మ భావన చేత కానీ, అంతా శక్తే అనేటువంటి బుద్ధితో కానీ, విహిత కర్మానుష్ఠానం చేత బ్రహ్మోపాసన చేసిన వాడు కైవల్యాన్ని పొందుతున్నాడు. ఈ విధంగా ప్రారబ్ధానుభవంతో స్థూలదేహాన్ని, సత్యపదార్థ జ్ఞానంతో సూక్ష్మదేహాన్ని, సర్వవాంఛా విముక్తితో కారణదేహాన్ని పోగొట్టి శరీరత్రయాన్ని నశింపజేసి కైవల్యాన్ని ఇస్తుంది కనుక అమ్మ కైవల్యపదదాయిని. ఈ మూడు శరీరాలు పోతే కైవల్యం, ఒక్క శరీరం పోతే చావు, మూడు శరీరాలు పోవడానికి మార్గం మాత్రం అమ్మ దగ్గరే ఉంది. ఇదే అమ్మ అనుగ్రహిస్తుంది. అమ్మ కైవల్యపదదాయిని. ఇక్కడ పొందకపోతే ఇక ఎక్కడా పొందలేరు. అటువంటి కైవల్యాన్ని మనకు అనుగ్రహించేటువంటి ఆ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం కైవల్య పదదాయిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.